హాయ్ అండి. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. రంగస్థలం సినిమా చూసారా మీరు? అందులో ఒక సాంగ్ ఉంటుంది. ఏదో ఓటింగ్ అప్పుడు పాడతాడు రామ్ చరణ్, ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టుకొస్తావా అని. ఇంతకు వాళ్ళ శనివారం కదా, నాగ్ సార్ వస్తున్నారు కదా, మరి ఈ నాగ్ సారు అదే ఈ నాగన్న ఏ గట్టు వైపు ఉంటాడు? Tanuja గట్టు వైపా లేకపోతే దివ్య గట్టు వైపా? ఎందుకంటే ఈ వారం చాలా సప్పగా సాగింది సీజన్ అంతా. లాస్ట్ ఇక బిఫోర్ ఏదో అంటారు కదా, లాస్ట్ బట్ not least అన్నట్టుగా మంచి హీట్ ఆర్గ్యుమెంట్ నిన్నే మొదలైంది. కాబట్టి ఇదే మెయిన్ టాపిక్ అవబోతుంది. ఇంతకు మరి నాగ్ సార్ ఓటు ఎవరి వైపు, ఎవరికి క్లాసు, ఎవరికి మాసు, ఇంతకీ ఇక్కడ ఎవరి తప్పు ఎవరిది రైటు అనే మాట్లాడుకునే ముందు అఫ్ కోర్స్ చాలామంది నిన్న దివ్య చేసింది కరెక్టు, కొంతమంది ఏమో కంపల్సరీగా దివ్య చాలా అటాక్ చేసింది, టార్గెట్ చేసేసింది, కావాలని పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని అమ్మాయిని తీసేసిందని, లేదు తన గేమ్ తను ఆడింది, తనే దాన్ని ఇష్యూ చేసిందని చెప్పేసి కొంతమంది. ఇక్కడ నిన్న జరిగిన విషయంలో ఒకటైతే స్ట్రాటజికల్ మిస్టేక్ చేసింది దివ్య. దివ్య తన ఆట ఆడింది, తప్పేం లేదు. కన్ఫర్మ్గా తను ఫస్ట్ నుంచి Tanuja మీద ఎలాంటి ఒపీనియన్తో ఉందో అదే ఒపీనియన్తోనే అక్కడ తను ఆడింది. దానికి పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుందా లేదా ఇవన్నీ పక్కన పెడితే తన గేమ్ ఆడుకుంది అంతే. ఒక గేమ్ చేంజ్ చేసింది. అది తప్ప రైటా పక్కన పెడితే ఒక పర్సనల్గా అటాక్ చేసిందా అంటే కన్ఫర్మ్ ఆ గేమ్లో తనకి తన మీద ఏది ఒపీనియన్ ఉందో ఆ ఒపీనియన్ ప్రకారమే తను చేసింది. కానీ ఇక్కడ చాలామంది ఇంకో విషయం చెప్తున్నారు, ఎప్పుడో ఆ రోజు లైట్ ఆపినప్పుడు టాస్క్ ఉంటుంది, ఆ రోజు కళ్యాణ్ని చేసింది, తనకి టిట్ ఫర్ టాట్గా రివెంజ్ తీసుకుంది అని. నిజంగా చెప్పాలంటే అప్పుడు నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి తర్వాత తీరా వెళ్ళిన తర్వాత అక్కడ చేయకపోవటం, దానికి కోఇన్సిడెన్స్ ఇది అని చెప్పడం. అప్పుడు కూడా వాళ్ళ మధ్య టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏం లేవు. Over the night, before the night ఆ అమ్మాయిని కెప్టెన్ చేయాలి ఎవరో కంపల్సరీగా, ఓవర్ the నైటే వాళ్ళు కలిశారు. ఆ ఓవర్ the night కలిసిన అప్పుడు వచ్చిన ఒక మాట అది, ఆ తెల్లారి కల్లా అది బ్రేక్ అయిపోయింది. సో ఇప్పుడు ఎప్పుడైతే Bharani గారు వచ్చిన దగ్గర నుంచి సరిగా ఆటని అర్థం చేసుకోకపోవటం, అంటే ఈ బంధుత్వాలు ఈ బంధాల వల్ల ఎక్కడో బయట తేడా పడుతుంది, ఆ విషయం సరిగా అర్థం చేసుకోలేకపోవటం, ఎక్కడో ఫస్ట్ నుంచి కూడా Tanuja గురించి Bharani గారికి చాలా సందర్భాలలో సో కొంత నెగిటివ్ థాట్ అన్నది కన్ఫర్మ్గా వాళ్ళ మధ్య పాయింట్ అయింది. అది కన్ఫర్మ్గా చూసే వాళ్ళకి కానీ ఒక ఒపీనియన్ వస్తుంది కంపల్సరీ ఈ అమ్మాయి సో కొంత పొసెసివ్నెస్ ఉంది Bharani గారి మీద, అదే పాయింట్ ఆఫ్ వ్యూలోనే Tanuja అంటే కూడా పడతలేదు, అది ఫస్ట్ నుంచి అది క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంది. నిన్న ఒక స్ట్రాటజికల్ మిస్టేక్, ఎందుకంటే ఆ టైంలో తన ఆట ఆడింది ఒప్పుకుంటాం, తను పర్సనల్గా తన ఆట తను ఆడింది, తప్పే ఉంది దానిలో. కానీ ఆడియన్స్ ఇప్పుడు కొంతమంది క్లియర్గా దివ్య వైపు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇది ఇన్స్టెంట్గా దివ్య ఆట తీరు మీదో, దివ్య మాట తీరు మీదో, దివ్య అంటే నచ్చో చేయట్లేదు. వీళ్ళందరూ కూడా Tanuja మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ కలిగి ఉన్నారు. అంటే Tanuja హేటర్స్, Tanuja హేటర్స్ కాబట్టి వెంటనే ఒక ఇన్స్టెంట్గా హెల్ప్ దొరికింది అనమాట. అంతే తప్ప తన ఆట తన మీద ఒక పాజిటివ్ ఒపీనియన్తో ఈ రెస్పాండ్ కొంత ఏదైతే తనకు వచ్చిందో అదంతా కూడా Tanuja హేటర్స్ని యాక్టివేట్ చేసుకోగలిగింది. Tanuja హేటర్స్ కొంత తనకి సపోర్ట్ నిలబడ్డారు, అంటే కొంత తన వైపు మాట్లాడటానికి నేను ట్రై చేశారు. కానీ దివ్య చేస్తున్న గేమ్ పరంగా ఆలోచిద్దాం, గేమ్ పరంగా డిస్కస్ చేద్దాం. నిన్న దివ్య చేసిన మిస్టేక్ ఏంటి, ఎందుకు ఎక్కువ మంది ఆడియన్స్కి అది పర్సనల్ అటాక్ కనపడింది, ఎందుకు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిన్న కంపల్సరీగా ఆ Tanuja గ్రాఫ్ని ఇమేజ్ని పెంచడంలో దివ్య పాత్ర కీలకమైన పాత్ర పోషించింది. అది ఎలా అయితే Tanuja హేటర్స్ బాగా యాక్టివ్ అయ్యి కొంత దివ్యాకి సపోర్ట్ చేశారో అట్లానే క్లియర్గా Tanuja సపోర్టర్స్కి మంచి పాయింట్ దొరికింది, మంచి ఇమేజ్ వచ్చింది, చాలామంది వాటికి అయ్యో పాపం అనే ఒక ఫీల్ అయితే కలగజేసింది. అలానే ఎందుకు ఆ ఫీల్ అంత ఫీల్ అవడానికి కారణం ఏంటి? అదేముంది గేమే కదా అక్కడ. నిజం చెప్పాలంటే దివ్య తనుజాని బయటకు తీసుకొచ్చింది అన్న పాయింట్ అది పెద్ద విషయమే కాదు, గేమ్ పరంగా చూసుకోవచ్చు. కానీ దివ్య ఎవరికి హెల్ప్ చేసింది అక్కడ? ఇమ్మాన్యుయల్కి హెల్ప్ చేసింది. సో ఇది మెయిన్ అన్నమాట. ఇక్కడ ఆ పర్స్పెక్టివ్ ఏదైతే ఉందో అక్కడ జనాలకు అర్థం కాదు ఎందుకు అంటే ఇంతకు ముందు దాంట్లో ఏదో immanuel చేశాడని ఇప్పుడు అదే మళ్ళీ రిటర్న్ ఇవ్వటం, అది ఎంతవరకు చెప్పుకోవడానికి బాగుంటుంది అక్కడ, అది ఎంత వ్యాలిడ్ పాయింట్. అది ఆల్రెడీగా తన కెప్టెన్ అయ్యాడు, ఆల్రెడీగా పాపం నువ్వు కెప్టెన్ అయినప్పుడు లాస్ట్లో నువ్వు అను తనుజాకి అంతకుముందు పడింది. ఆ క్రమంలో కూడా నీకు ఎక్కువ మంది సపోర్ట్ చేశారు, నీకు క్లియర్గా అక్కడ నువ్వు కెప్టెన్ అయిపోయావు. అక్కడ అతను కెప్టెన్ అవ్వలేదు, రీతు కెప్టెన్ అవ్వలేదు. అసలు కూసేపు ఈ మొత్తం టోటల్ సినారియోలో ఆ క్షణం ఆలోచించినట్టయితే అక్కడ ఎవరు సింపుల్, వాళ్ళిద్దరు తెలుసుకుంటారులే, immanuel బయటికి లాగేద్దాము, ఎందుకంటే అయ్యా మనం కన్విన్స్ చేసుకోవచ్చు ఇమ్మాన్యుయల్ని, అంతే తప్ప ఇమ్మాన్యుయల్ని మళ్ళీ రెండవసారి కెప్టెన్సీ చేయటం, అందులో ఇద్దరు నామినేషన్లో లేడు. నువ్వు ఆట పరంగా గనక ఆలోచిస్తే గనక, నువ్వు గనక కాంపిటీటర్గా, నువ్వు హౌస్మేట్గా ఆలోచిస్తే గనక ఇక్కడ Tanuja కెప్టెన్ అవ్వటము లేకపోతే రీతు కెప్టెన్ అవ్వటము అది పక్కన పెడితే immanuel ఆడి కెప్టెన్ అయ్యాడు కదా. కొంత తను కూడా నిజంగా తన మీద కన్సర్న్ కనుక ఉన్నట్టయితే తను కెప్టెన్ అవ్వటం మూలంగా తనకు వచ్చే లాభం ఏంటి, తనకి నష్టం ఏంటి, అసలు ఆ మిగతా వాళ్ళిద్దరు కెప్టెన్సీ అవ్వటం మూలంగా నీకు వచ్చే లాభం ఏంటి? సింపుల్. ఇక్కడ ఆ క్షణంలో కనుక నిజంగా గనక తను ఆ దివ్య ఒక క్షణం కనుక ఆగి Tanuja హెల్ప్ చేసినట్టయితే, అంటే immanuel లాగేసినట్టయితే అసలు సూపర్ గోల్డెన్ ఛాన్స్ అది అనొచ్చు మీరు. ఏంటి లాభం అని కంపల్సరీగా సో Tanuja వాయిస్ మూతపడిపోయేది, చాలా కంపల్సరీ తన ముందు ఆ వాయిస్ అలానే క్లోజ్ అయిపోయేది, వాళ్ళ మధ్య ఒక ర్యాప్ అన్న కుదిరేది. కన్ఫర్మ్గా తన మీద ఉన్న ఒక నెగిటివ్ వర్డ్ అయితే మాత్రం Tanuja నోట్లో నుంచి కొంతకాలం వచ్చేది కాదు, సరెండర్ అయిపోయేది. ఎందుకంటే రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి. ఆట ఆడాలి ఇండివిజువల్ గేమ్, కానీ అప్పుడప్పుడు మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. ఇక్కడ చెయ్యడం తప్పని చెప్పట్లేదు, చేసిన సమయం కరెక్ట్ కాదు, అంతే సింపుల్. ఇక్కడ ఆ రోజు కూడా ఫస్ట్ నుంచి కూడా నేను మిమ్మల్ని తనుజాని చేస్తున్నాను, Tanuja నామినేట్ చేయాలనుకుంటున్నాను, ఆయన ఫేస్ చూసి ఆగిపోయాను అని చెప్పేసి ఏ మాట అయితే ఆ సీజన్ అంతా క్యారీ ఫార్వర్డ్ అయ్యిందో, తర్వాత ఆయన వచ్చిన తర్వాత కూడా ఆయన రీఎంట్రీకి వచ్చినప్పుడు కూడా కత్తి ఆ రోజు నాకు ఇస్తే నేను ఉండేది Tanuja చేసేవాడిని, Tanuja చేసేదాన్ని, అలా నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మీ వల్లే నాగలేని పని చెప్పడం, తర్వాత కూడా మళ్ళీ వచ్చిన అవకాశంలో కూడా అమ్మాయిని చేయటము, తర్వాత అదే Bharani గారితో కూర్చొని మళ్ళీ తన గురించి కొంత ఎక్కడో కొంత క్లియర్గా చాలా ఎసెట్గా చాలా క్లియర్గా తను చెప్పేసింది. సో మీరు నా వైపు ఎందుకు మాట్లాడతలేదు, ఆ అమ్మాయి హెల్ప్ చేస్తున్నారు, ఆ అమ్మాయి తరపున మాట్లాడుతున్నారు, అసలు ఏంటి మీరు అని ఒక చిన్న పొసెసివ్నెస్ వల్ల ఎక్కడో ఒక చోట అంటే ఆ పొసెసివ్నెస్ ఏం చేస్తుందంటే క్లియర్గా అమ్మాయి మీద ఒక నెగిటివ్ అభిప్రాయం కలిగి ఉండటము, అలానే ఆటని సరిగా అర్థం చేసుకోలేకపోతుంది. ఇంతమంది చెబుతూ ఉన్నా కూడా బయట ఏం ప్రొట్రేట్ అవుతున్నది అన్న ఒక విషయాన్ని తనకు తెలుస్తూ ఉన్నా కూడా ఎక్కడో కొంత ఆయన మీద ఉన్న ఒక ఎమోషనల్ కనెక్షన్ వల్ల ఈ అమ్మాయిని కొంత దూరం పెట్టాలి, లేకపోతే ఈ అమ్మాయిలో ఒక నెగిటివ్, ఈ అమ్మాయి యొక్క ఆలోచన విధానం నెగిటివ్, తనలో తను చూస్తున్న ఒక నెగిటివిటీని బయటకు ఎక్స్ప్లోర్ చేయాలన్న ఆత్రం ఎక్కువ కనపడింది. అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను మేబీ రైట్ అయి ఉండొచ్చు. ఆ నెగిటివ్ ఏదైతే తను ఏదైతే నెగిటివ్ చూస్తుందో Tanujaలో అది బయటికి చూపించాలి. ఆ చూపించడానికి జనాలకు చూపించడం కన్నా కూడా ఎక్కువ Bharani గారికి చూపించాలన్న ఒక ఆత్రం ఎక్కువ కనపడింది. అది ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ మాటలు మనం చూస్తున్నప్పుడు జనరల్ కామన్ సెన్స్ అంటే మనం చూసేవాడు ఏమనుకుంటాడు, ఈ అమ్మాయి లేనిపోనివన్నీ చెప్పేసి Tanuja గురించి చెప్తుంది Bharaniకి, కావాలని ఈ అమ్మాయి Tanujaని తను దూరం చేయాలనుకుంటుంది, ఇలాంటి ఫీలింగే వస్తుంది. అంత అదే పనిలో ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం. పనిలో పనిగా మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ వచ్చేసింది. ఈ కెప్టెన్సీ టాస్క్లో మరి కరెక్ట్ టైంకి కరెక్ట్గా చెక్ పెట్టేసింది. అలానే రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా కూడా తను చాలా మందితో మాట్లాడుతున్నా మనకి ఎపిసోడ్లో మ్యాక్సిమం లైవ్లో కానీ ఇక్కడ కానీ మ్యాక్సిమం తన మాటలు ఎక్కువ Tanujaని తీసేయాలని ఒక ఆలోచన అన్నదే తన అంతర్లీనం కనపడటం. అలానే immanuel కూడా కెప్టెన్స్ అవడానికి బాగా విపరీతంగా పోటీ పడటం, అదే immanuel కూడా సంజనా గారు హెల్ప్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలనుకోవటం, చివరికి ఆఖరిలో Bharani గారు మాట అంటారు, ఎంత పర్సనల్ గజ్జి పెట్టుకొని చేయకూడదు అన్నప్పుడు కూడా immanuel మళ్ళీ దాన్ని కవర్ చేస్తూ లేదన్నా అది పర్సనల్ కాదు అని చెప్పడం. అంటే చాలా క్లియర్గా ఆ అమ్మాయి కొన్ని ఇమేజ్ని పెంచడానికే ప్రయత్నించారే తప్ప, అంటే గేమ్ పరంగా చూసుకుంటే compulsory it is strategical mistake. ఇందులో రెండు లాభాలు ఉంటాయండి. కన్ఫర్మ్గా హేటర్స్ ఎవరైతే Tanuja హేటర్స్ ఉంటారో వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, వాళ్ళు యాక్టివ్ అవుతారు, అది సపోర్ట్ చేస్తారు. కానీ ఆ సపోర్టు ఈ రోజుగా ఉంటుందా, ఇలానే తన వెంటే ఉంటుందా, ఇదే గమనించాలన్నమాట. ఒక ఇన్స్టెంట్ సపోర్ట్ వస్తుంది కన్ఫర్మ్గా. ఎందుకంటే మనకి నచ్చని వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కన్ఫర్మ్గా మనము ఆ మాట్లాడిన గొంతుకి మనం సపోర్ట్ చేస్తాం, వాళ్ళకి అండగా నిలబడతాం. కానీ ఆ సపోర్ట్ అనేది మళ్ళీ వాళ్ళకి కంటిన్యూగా వాళ్ళ మీద ఉండదు, ఆ క్షణానికి ఆ టైంకి ఉంటుంది. అట్లానే అదే గనక తను గనక నిన్న రైట్ స్టెప్ తీసుకున్నట్టయితే, నిన్న చాలా న్యూట్రల్గా ఉన్నట్టయితే, ఆ క్షణాన మెచ్యూర్డ్గా బిహేవ్ చేసినట్టయితే అసలు ఆ వాయిసే నీ వైపు కాకుండా కన్ఫర్మ్గా నీకు సరెండర్ అయ్యే అవకాశం ఉండేది, నీ లెవెల్ కూడా పెరిగేది. సో అది నిన్న కొంత మిస్ అయింది. మరి నాకు సారి వాళ్ళు దీన్ని ఎలా డీల్ చేయబోతున్నారు? సో ఏ వైపు ఉండబోతున్నారు. సో ఇటా అట కన్ఫర్మ్గా కొంత ఎడ్జ్ తీసుకునే అవకాశం ఉంటుంది. చాలా మంది అంటుంటారు ఇప్పటికే బీబీ టీం కన్ఫర్మ్గా తనుజాకే, ఇప్పటికే కామెంట్ బాక్స్లో చెప్తూ ఉంటారు, ఆ తనుజాకే సపోర్ట్ చేస్తారు కన్ఫర్మ్. అలా నేను చెప్పను కానీ కన్ఫర్మ్గా ఇదైతే ఉంటుంది. ఎందుకంటే ఆ చేసిన విధానం బయట ఎక్కువ మంది ఎక్స్ప్లోర్ అయ్యింది కాబట్టి కొంత ఎడ్జ్ తీసుకుంటూనే సో తనకు కూడా ఒక వాయిస్ అనమాట. అంటే తన ఆట తను ఆడింది కదా, ఇప్పుడు దానిలో తప్పేముంది? దానిలో ఆ అమ్మాయి ఇష్టం, ఆ అమ్మాయి ఎవరికి హెల్ప్ చేయాలన్నది తన ఇష్టం, తను ఒక ఇండివిజువల్ ప్లేయర్ అది. సో ఆ అమ్మాయికి ఒక ప్రాపర్ రీజన్ ఉంది, అంతే తప్ప ఆ రీజన్ పట్టుకొని నువ్వు ఎట్లా పర్సనల్ అనుకుంటావు? సో అది అమ్మాయి పర్సనల్గా నేను తీసింది ఎలా నమ్ముతావు? తన గేమ్ తను ఆడింది, సో అది జనాలకి ఎలా ప్రొట్రేట్ అవుతుంది అన్న పక్కన పడేయాలి. సో కొంత అటు ఇటు బ్యాలెన్స్ చేస్తూనే కన్ఫర్మ్గా ఎక్కడో ఓ చోట ఇద్దరిని సర్ది చెప్పుకుంటూనే ఒకరికొకళ్ళు ఉన్న తప్పులు ఒప్పుల్ని సరి చేస్తూ తీసుకెళ్తారేమో, అంతే తప్ప పెద్దగా మనం ఊహించినట్టుగా ఏదో దివ్య తప్పు చేసేసింది, ఆ దివ్య అసలు కంప్లీట్ బ్లండర్ మిస్టేక్ చేసేసింది, నువ్వు ఎలా చేస్తావు అని చెప్పడం కానీ ఇట్లాంటివి ఏం ఉండకపోవచ్చు. కొంత చురకలు, అలానే immanuel మీద పంచులు, వీళ్ళిద్దరు ఆట మీద కూడా కొంత ఇది, అలానే మిగతా వాళ్ళు కూడా సరిగ్గా హెల్ప్ చేయాలి. అంటే కరెక్ట్గా కళ్యాణ్ కానీ డెమన్ కానీ వాళ్ళు పర్ఫెక్ట్గా ఆడలేదు. వాళ్ళు కనుక ఆడి ఉన్నట్టయితే ఎప్పుడో immanuel బయటకు వచ్చేసేవాడు. సో వాళ్ళ తప్పులు కూడా ఉన్నాయి ఇందులో. కాబట్టి కేవలం దివ్య వల్లే అవ్వలేదని చెప్పట్లేదు, ఎందుకంటే immanuel అక్కడ దాకా ఉంచడమే తప్పు. immanuel ఆ స్థాయి తీసుకురాకుండా మిగతా వాళ్ళు వీళ్ళు మోటివేట్ చేసుకోలేకపోయారు, కన్విన్స్ చేసుకోలేకపోయారు, ట్రై చేయలేకపోయారు. ఇది కూడా ఒక పాయింట్. ఇలాంటి పాయింట్స్ని కూడా లాజికల్గా నాకు సార్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. శనివారానికి అయితే ఒక పాయింట్ దొరికింది, ఆ పాయింట్ హైలైట్ అవ్వబోతుంది. ఆడియన్స్ కూడా గట్టిగానే రెడీగా ఉన్నారు. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.